Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఆరో వాక్యాన్ని చదువుదాం. సమూయేలు మొదటి గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఆరో వాక్యాన్ని చదువుకుందాం. నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవునుగాక. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యములో నీకు నీ ఇంటికి నీకు కలిగిన అంతటికి క్షేమమవునుగాక. నా దేవుని బిడ్డలారా, మరి పూట మరి ఈ యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు, మనం ఆలోచించినప్పుడు ఈరోజు మనకు క్షేమం ఉందా? మన ఇంటి వారికి క్షేమం ఉందా? మనకు కలిగినటువంటి యావత్తుకు క్షేమం ఉందా అని మనం ఆలోచించినప్పుడు నా దేవుని బిడ్డలారా, క్షేమం కాదండి, క్షామం ఉందని మనం చెప్పాలి. ఎందుకనంటే పరిస్థితులు ఆ రీతిగా ప్రతికూలంగా ఉన్నాయండి. మరి యవన ప్రాయంలో ఉన్నటువంటి పిల్లలు మరి క్షేమంగా వాళ్ళు ఉంటున్న స్థితిగా మనకు కనబడటం లేదండి. అంతేకాదండి, ఆరోగ్యము కూడా క్షేమం లేదండి. నా దేవుని బిడ్డలారా, ఇలా మనం చూస్తూ ఉన్నప్పుడు ప్రతి విషయంలో కూడా మనము క్షేమాన్ని కోల్పోయిన వారముగా కనబడుతూ ఉన్నాం. కానీ ఈ రోజున ఈ వాక్యాన్ని మనం ధ్యానించినప్పుడు మనకు క్షేమం ఎక్కడి నుండి వస్తుంది? మనకు మన ఇంటి వారికి క్షేమం ఎక్కడి నుండి వస్తుంది? మనకు కలిగినటువంటి యావత్తు క్షేమం ఎక్కడి నుండి వస్తుంది అని మనం ఆలోచించినప్పుడు మన ప్రభు అయినటువంటి మన యేసుక్రీస్తు ద్వారా మనకు క్షేమం కలుగుతుందండి. హల్లెలూయా. దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన మనకు క్షేమాన్ని కలగజేసే దేవుడు. అందుకనే ప్రభు అంటాడు, ఇదిగో ఆయన వాక్యము ద్వారా, ఆయన సన్నిధి ద్వారా, ఆయన ఆయనలో మనము చేస్తున్నటువంటి ప్రార్థన ద్వారా మనకు మనకు కుటుంబానికి ప్రభు క్షేమాన్ని అనుగ్రహిస్తాడండి. నా దేవుని బిడ్డలారా, యోబు విషయంలో మనం చూసినప్పుడు మరి యోబుకు, యోబు ఇంటి వారికి, యోబుకు కలిగినటువంటి యావదాస్తికి కూడా దేవుడు కంచి వేశాడంటండి. ఈ మరి ఏ దుష్టుడు కూడా మరి ఆ వారిని ముట్టకుండా ప్రభు కంచి వేశాడు. అనుదినము కూడా ప్రభువే వారికి కావలి ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే దేవుని యొక్క కరుణాహస్తము, ఆయన కటాక్షము ఇదిగో ఆ కుటుంబం మీద నిలిచి ఉంది. అందుకే దుష్టుడు మరి పొరపాటును కూడా మరి యోబు కుటుంబాన్ని తాకలేకపోయాడండి. ఈరోజు నా దేవుని బిడ్డలారా, మనము కూడా యథార్థత కలిగి, చెడుతనాన్ని అసహించుకొని, దేవుని యందు భయభక్తులు కలిగి ప్రభు యొక్క మార్గంలో మనం నడిచినప్పుడు ఆలోచించండి, మనకే కాదండి, మన కుటుంబానికే కాదండి, మన పిల్లలకే కాదండి, మనం చేస్తున్నటువంటి ప్రతి చేతి పనిలో, ఇదిగో మన వ్యాపారాలలో అంతటిలో కూడా దేవుడు క్షేమాన్ని ఇస్తాడు. హల్లెలూయా. కనుక మన ప్రభు మాత్రమే మనకు క్షేమం ఇవ్వగలిగిన దేవుడు అంటే. నా దేవుని బిడ్డలారా, మనుషుల ద్వారా మనకు క్షేమం లేదు. మనుషుల ద్వారా కానీ లోకము ద్వారా కానీ మనకేమాత్రం క్షేమం లేదు. కనుక క్షేమం లేనటువంటి ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నాము. మనం జీవిస్తూ ఉన్నటువంటి మన బ్రతుకులు క్షేమంగా మన ప్రభు మనకు అనుగ్రహించునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన మా దేవానికి స్తోత్రములు నాయన. ఉదయకాలం ముందు నీ మాటలు నా తండ్రి అయ్యా వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు అయా. ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని విని ఉన్నారో వారి జీవితాలలో, వారి కుటుంబాలలో నా ప్రభా క్షేమాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. క్షేమం లేక నా ప్రభా నీ బిడ్డలు తలడిల్లిపోతున్నారేమో, పిల్లల విషయంలో కానీ, చేతి పనుల విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, అయా ఏ విషయంలో అయితే నా ప్రభా నీ బిడ్డలు నాయన కోరుకుంటున్నారో ఆ క్షేమాన్ని మీరు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.